మాట కార్యక్రమంలో భాగంగా ఈనాటి మంచి మాట వాసవీ మాత జయంతి. వాసవి జయంతే శ్రీ కన్యకా పరమేశ్వరి జన్మించిన రోజు. శ్రీ కన్యకా పరమేశ్వరి అనే వాసవి దుర్గాదేవి యొక్క ఒక రూపము మరియు ఈ వాసవి మాత వైశ్యకుల ఇలవేల్పుగా ప్రసిద్ధి చెందింది. ఒక పురాణం ప్రకారము వాసవి పార్వతీదేవి యొక్క అవతారంగా కూడా పూజిస్తారు. అమ్మ వైశ్య సమాజంలో ఒక అందమైన యువ కన్యగా జన్మించింది. కన్యకా పురాణం అని పిలువబడే ఒక వచనం నుండి వచ్చిన మరొక వృత్తాంతం ప్రకారము వాసవి ఇంద్రుని భార్య అని, వైశ్య సమాజంలో ఈ లోకంలో జన్మించింది అని చెప్తుంటారు. ఆమె వైశ్యపాలకుడు కుసుమశ్రేష్ఠి కుమార్తెగా జన్మించింది. ఒక రోజు ఒక రాజు ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె నిరాకరించింది. ఆమె తన దైవిక స్వభావాన్ని వెల్లడించి పవిత్రమైన అగ్నిలోకి ప్రవేశించింది. వాసవి మాత ప్రేమ మరియు నైతిక విలువల యొక్క ధర్మాలను నొక్కి చెబుతుంది. ఆమె విద్య, వైద్య, కళ, సంగీతం మరియు నృత్యం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఆమె తన భక్తులను ప్రలోభాల నుండి రక్షిస్తుంది మరియు కుటుంబ సాంప్రదాయాలను కాపాడేలా చేస్తుంది. ఆమె ఆరాధనలో మూడు ప్రధాన పండుగలు ఉన్నాయి: వాసవీ జయంతి, వాసవి మాత ఆత్మార్పణ రోజు, నవరాత్రి. వాసవీదేవి వైశ్య సమాజానికి కులదేవత. ఆమె దర్శనానికి వాసవి సేవా సంఘ కుటుంబ సభ్యులు వేడుకలు, గణేష పూజ, దుర్గా హోమము, వాసవి యొక్క మూల విగ్రహానికి అభిషేకము, ఆమె నూట ఎనిమిది పేర్లతో అర్చన మరియు మహామంగళహారతిని నిర్వహిస్తారు. మాఘశుద్ధ విదియ రోజున వాసవి నూట రెండు గోత్రజాలతో కలిసిన హోమగుండంలోకి ప్రవేశించారు. ఒక అద్భుతం వలె వాసవి పవిత్రమైన అగ్ని నుండి కన్యకా పరమేశ్వరిగా ఉద్భవించి ఆమె అసలు రూపమైన ఆదిపరాశక్తిలా పద్దెనిమిది చేతులతో దర్శనమిచ్చింది. ఈ రోజున అన్ని వాసవి దేవాలయాలలో పెద్ద ఎత్తున ఆత్మార్పణ దినంగా జరుపుకుంటారు. వాసవితో పాటు పవిత్ర అగ్నిలోకి ప్రవేశించిన నూట రెండు జంటలు పదహారు తరాల వారి శాపాలకు క్షమించబడ్డారు మరియు వాసవి చేత మోక్షం పొందారు.